కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న ఘటనలో ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల పాత పెట్రోల్ బంకు మధ్యలో ఈ ఘటన చోటు చేసుకుంది. పాడేరు ఆర్టీసీ కాంప్లెక్స్ మార్గం నుండి అంబేద్కర్ కూడలి వైపు వెళ్తున్న కారు పాత పెట్రోల్ బంకు సమీపంలో ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొంది. ఈ ఘటనలో ద్విచక్ర వాహనంపై ఉన్న ఇరువురు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు ఆటో సహాయంతో క్షతగాత్రులను ఆసుపత్రికి తరలిస్తుండగా అంబులెన్స్ రావడంతో సర్వజన ఆసుపత్రికి తరలించారు. అనంతరం Paderu police station head constable Naidu ప్రమాదానికి గురైన వాహనాలను స్టేషన్కు తరలించే ప్రయత్నం చేశారు. కాగా ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు, క్షతగాత్రుల వివరాలు తెలియాల్సింది.
ముందు దీని తాళం ఎవరి దగ్గర ఉందండి? ముందు ఇది రెండు అక్కడ పెట్టేసి ముందు ఆ రెండు ఆ స్కూటర్ అది స్టేషన్ దగ్గర పెట్టించేసి.